అవమానకర ఉద్యోగ హోదాలకు స్వస్తి, గౌరవప్రదమైన హోదా పేర్లు సూచించాలంటూ ప్రభుత్వం ఉత్తర్వులు. ప్రస్తుత కాలానికి అనుగుణంగా లేని, అవమానకరంగా వివక్ష చూపేలా ఉన్న ఉద్యోగుల హోదాల పేర్లు మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు, బోర్డులు, ప్రభుత్వ శాఖల్లో ఇప్పటికీ ఫిల్ ఫిట్టర్, చౌకీదార్, మసాచి, scavenger, sweeper cum chowkidar, helper, attender, plumber, dresser, bearer, cleaner, butler, dhobi, mali, gate keeper, packer, boy, zoo watchman, head animal keeper, blacksmith, booking clerk, labourer తదితర పేర్లు ఉన్నాయి. ఉద్యోగుల గౌరవాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయా పేర్లు మార్చాలని ప్రభుత్వం నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి అందరికీ గౌరవంగా జీవించే హక్కు ఉన్నందున ప్రభుత్వ నియామకాల్లో ఇలాంటి పేర్లను కొనసాగించడం రాజ్యాంగ విలువలకు, ఆధునిక పరిపాలనా సూత్రాలకు విరుద్ధమని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇందుకు అనుగుణంగా గౌరవప్రదమైన హోదా కొత్త హోదా పేర్లు సూచిస్తూ వారం రోజుల్లో సంబంధిత శాఖలు పంపాలని సూచించింది. అన్ని శాఖల ప్రతినిధులకు క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వం బిజినెస్ రూల్స్ రెండు వేల పద్దెనిమిది ప్రకారం కొత్త పేర్ల మార్పు ప్రక్రియ నాలుగు వారాల్లో పూర్తి చేయాలని చెప్పేసి చెప్పిందనమాట. సో సిఎస్ మనకి ఈ విధంగా తెలియజేయడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి అవమానకరంగా ఉన్న పేర్లు అయితే తీసేసి ఉద్యోగులకు మంచి పేర్లు ఉండే విధంగా, వారి జాబ్ మంచి ప్రొఫైల్ ఉండే విధంగా, పేర్లు ఉండే విధంగా అయితే పెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.